మొదటి ప్రశ్న, which day is observed global on 1st December every year? ప్రతి సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఏ రోజున జరుపుకుంటారు? సరైన సమాధానం option B, World AIDS Day. Explanation చూసినట్టయితే 1 డిసెంబర్ ప్రతి ఏడాది 1 డిసెంబర్న ప్రపంచ ఎయిడ్స్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని మొట్టమొదటిసారి 1988లో ప్రారంభించారని చెప్పొచ్చు. అయితే దీన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీన్ని స్థాపించిందని చెప్పడం జరిగింది. అది కూడా యునైటెడ్ స్టేట్స్ అన్నమాట. అయితే ఈ యొక్క HIV positive పీపుల్స్కి రిప్రజెంట్గా ఒక సింబల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ సింబల్ వచ్చేసి రెడ్ రిబ్బన్. అదే సింబల్ రెడ్ రిబ్బన్ అని మనం చెప్పొచ్చు. రెండో ప్రశ్న, what was the theme of World AIDS Day 2025? ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం 2025 యొక్క థీమ్ ఏమిటి? సరైన సమాధానం option C, let communities lead. తెలుగులో సమాధానం చూసినట్టయితే సమాజాలను నడిపించనివ్వండి. మూడో ప్రశ్న, which organisation leads the global campaign for World AIDS Day? ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం కోసం ప్రపంచ ప్రచారానికి ఏ సంస్థ నాయకత్వం వహిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి, యుఎన్ ఎయిడ్స్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క యుఎన్ ఎయిడ్స్ ఏదైతే ఉందో, అంటే ఈ యొక్క ప్రచార సంస్థ ఏదైతే ఉందో, అయితే దీనికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం. యాక్చువల్గా 1994లో ఈ యొక్క ప్రచారాన్ని ప్రారంభించారంట. అయితే దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అని చెప్పి చూసినట్టయితే స్విట్జర్లాండ్ జెనీవా అని చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆర్గనైజేషన్ యొక్క సంస్థని ఇవ్వడం జరిగింది. United Nations Economic and Social Council అనే సంస్థ ఏదైతే ఉందో ఇది ప్రతి ఏడాది కూడా ఈ యొక్క యుఎన్ ఎయిడ్స్ ప్రకటన చేస్తూ ప్రచారం అనేది చేస్తుందన్నమాట. అదేవిధంగా దీనికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నేమ్ చూసినట్టయితే విన్నీ బెనియన్. విన్నీ బెనియన్. నాలుగో ప్రశ్న, International Astronomical Union has named the craters on Mars after which places in India? International Astronomical Union అంగారిక గ్రహం మీద ఉన్న బిలాలకు భారతదేశంలోని ఏ ప్రదేశాల పేర్లు పెట్టింది? సరైన సమాధానం ఆప్షన్ సి, వలియమాల, తుంబ, బెక్కల్, వర్కల్ మరియు పెరియార్. ఈ పేర్లను ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఎక్కడ? మార్స్ గ్రహం పైన. అయితే ఈ పేర్లు పెట్టడానికి గల కారణాలేంటో మనం ఎక్స్ప్లెనేషన్లో తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా the International Astronomical Union named several craters on Mars after places in Kerala, India.
భారతదేశంలోని కేరళలోని కొన్ని ప్లేసెస్ యొక్క నేమ్స్ ఈ యొక్క మార్స్ గ్రహం పైన పెట్టడం జరిగింది. అయితే వాటి పేర్లు తెలుసుకుందాం. మొదటిగా వలియమాల. ఈ యొక్క వలియమాల అనేది విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్కి సంబంధించిన లొకేషన్ నేమ్ అని చెప్పొచ్చు. ఇంకా తుంబా. ఈ యొక్క తుంబా అనేది ఈక్వేటరల్ రాకెట్ లాంచింగ్ స్టేషన్కి సంబంధించిన ఫేమస్ నేమ్గా గుర్తించడం జరిగింది. అంటే మన యొక్క భారతదేశంలో రిలీజ్ చేసే రాకెట్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క తుంబా అనే ప్లేస్ నుండి రిలీజ్ చేస్తారు. తర్వాత బేకల్. ఈ యొక్క బేకల్ అనేది ఒక కోస్టల్ టౌన్ ఏరియా అని చెప్పొచ్చు. ఇదొక బేకల్ పోర్ట్, ఇదొక కోట అని కూడా చెప్పొచ్చు. ఒక కోటకు సంబంధించిన నేమ్ అంట. వర్కల్. వర్కల్ అనేది పాపులర్ టూరిస్ట్ ప్రదేశంగా ప్రకటించడం జరిగింది. ఇది కేరళలోని చాలా పాపులర్ ప్లేస్ అనమాట. ఈ యొక్క వర్కల్ అనేది ఈ నేమ్ కూడా కేటాయించారంట. ఇంకా చివరిగా పెరియార్. పెరియార్ అనేది ఇదొక రివర్, అదేవిధంగా వైల్డ్ లైఫ్ శాంక్చురీకి సంబంధించిన ప్రత్యేకమైన నేమ్గా గుర్తించడం జరిగింది. ఈ యొక్క 5 నేమ్స్ కూడా మార్స్ గ్రహం పైన కేటాయించడం జరిగింది. ఐదో ప్రశ్న, Researchers of which institute have developed anti mosquito detergent? A institute యొక్క పరిశోధకులు యాంటీ దోమ డిటర్జెంట్ను అభివృద్ధి చేశారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఐఐటి ఢిల్లీ. ఇంకా ఎక్స్ప్లెనేషన్ అయితే సింపుల్గా చెప్తాను. ఇదొక పౌడర్ అని చెప్పొచ్చు. ఇది పౌడర్. ఈ పౌడరు మన యొక్క బట్టల వాష్కి ఉపయోగిస్తారు. ఆ పౌడర్ని ఐఐటి ఢిల్లీ సంస్థ కనుక్కుందని చెప్పడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క దోమలు బట్టల మీద గట్ట వాలుతున్నాయి కదా, ఇలాంటివి వాలకుండా ఉండడానికి ఈ పౌడర్ని డెవలప్ చేసినట్టుగా వారు చెప్పడం జరిగింది. ఆరో ప్రశ్న, Recently talks on which missile deal have advanced between India and Indonesia? ఇటీవలే భారత్ ఇండోనేషియా మధ్య ఏ క్షిపణి ఒప్పందాలపై చర్చలు జరిగాయి? సరైన సమాధానం ఆప్షన్ సి బ్రహ్మోస్. సరైన సమాధానం ఆప్షన్ సి బ్రహ్మోస్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఇండియా మరియు ఇండోనేషియాకి సంబంధించిన డిఫెన్స్ మినిస్టర్స్ డైలాగ్స్ అనేది నవంబర్ 27, 2025న దీనికి సంబంధించింది ఒక మీటింగ్ కూడా జరిగింది. ఎప్పుడు? నవంబర్ 27న. అయితే దానికి సంబంధించి మళ్ళీ రీసెంట్గా న్యూస్లోకి రావడం జరిగింది. అదేంటో తెలుసుకుందాం. మన యొక్క డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో రాజ్నాథ్ సింగ్, ఆయన వీళ్ళకి ఈ యొక్క బ్రహ్మోస్ మిసైల్కి సంబంధించిన కొన్ని పార్ట్స్ అనేవి వాళ్ళకి ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన అడ్వాన్సింగ్ టాక్స్ కూడా జరిగాయని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క మిసైల్ నచ్చి ఇండోనేషియా కంట్రీ ఏదైతే ఉందో వారు 400 నుండి $450 మిలియన్స్కు దీన్ని డీల్గా కుదిరించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, ఇండియాకు మరియు ఇండోనేషియాకి జరిగింది. అయితే ఏ మిషన్ గురించి అని చెప్పి క్వశ్చన్ అయితే అడుగుతాడు. బ్రహ్మోస్ మిసైల్ అని చెప్పాల్సి ఉంటుంది.
ఏడో ప్రశ్న, recently the central bank of which country has printed a disputed map on the new 100 rupees note in which Indian territories are shown? ఇటీవలే ఏ దేశం యొక్క కేంద్ర బ్యాంకు కొత్తగా 100 రూపాయల నోటుపై వివాదాస్పద మ్యాప్ను ముద్రించింది? దీనిలో భారతీయ భూభాగాలు చూపించబడ్డాయి. వీరేమంటున్నారంటే రీసెంట్గా ఒక దేశం అంట వారి యొక్క 100 రూపాయల నోటు మీద మ్యాప్ని సింపుల్గా గుర్తించడం జరిగింది. ఆ మ్యాప్లో ఇండియాకి సంబంధించిన భూభాగాలు కూడా కనిపిస్తున్నాయంట. అయితే అది ఏ గవర్నమెంటు, అది ఏ దేశం అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ డి నేపాల్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క రీసెంట్గా నేపాల్ గవర్నమెంట్ చేసిన అతిపెద్ద మిస్టేక్ అనేది చూద్దాం. వారి యొక్క దేశానికి సంబంధించిన 100 రూపాయల నోటు పైన మ్యాప్ని ముద్రించడం జరిగింది. ఆ మ్యాప్లో ఇండియాకి సంబంధించిన భూభాగాలు కూడా కనిపిస్తున్నాయంట. అది ఇప్పుడు పెద్ద ఇష్యూగా మారే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అయితే మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ముద్రించిన బ్యాంక్ సంస్థ ఏంటో తెలుసుకోవాలి. ఇది సెంట్రల్ బ్యాంకు, నేపాల్ సంబంధించిన సెంట్రల్ బ్యాంకు. దాన్ని నేమ్ వచ్చేసి నేపాల్ రాష్ట్ర బ్యాంకుగా చెప్పొచ్చు. ఆ బ్యాంకు రీసెంట్గా 100 రూపాయల కరెన్సీ పైన ముద్రించింది. ఈ మ్యాప్లో భారతదేశంలో ఉన్న కొన్ని ప్రదేశాల పేర్లు అనేవి కనిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే కాలపాని, లిపులేఖ మరియు లింపియాధుర్ ఈ యొక్క ప్లేసెస్ అనేవి నేపాల్ భూభాగంలో ఉన్నట్లుగా వారు చూపిస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా మన యొక్క దేశంలో ఉన్న ఉత్తరాఖండ్ ప్రదేశానికి చెందినవి అని మనందరం గుర్తుంచుకోవాలి. ఎనిమిదో ప్రశ్న, what grade has the International Monetary Fund given to Indians national account statistics? భారతదేశం యొక్క నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి ఏ గ్రేడ్ ఇచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ సి, గ్రేడ్ సి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ఇది డైరెక్ట్గా అడిగే క్వశ్చన్. ఇక్కడ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే ఉందో ఈ యొక్క సంస్థ అనేది మన యొక్క ఇండియన్ నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్కి గ్రేడ్ సి అనేది ఇవ్వడం జరిగింది. ఇది కేవలం ఏ విధంగా ఇస్తారు అని చూసినట్టయితే మన యొక్క ఇండియాకి సంబంధించిన ఆదాయాలు, తర్వాత ట్రాన్సాక్షన్స్ వీటిపై డిపెండ్ అయ్యి ఈ యొక్క గ్రేడ్ సి అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే గ్రేడ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో మన యొక్క భారతదేశానికి సంబంధించిన national account statistics grade C అనేది రావడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఎనిమిదో క్వశ్చన్ చూసినట్టయితే the government of India approved which scheme to promoted research and innovation in the textile sector? Textile రంగంలో పరిశోధన మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ఏ పథకాన్ని ఆమోదించింది?
సరైన సమాధానం option B Tex ramps. Tex ramps. అయితే దీనికి సంబంధించిన ఫుల్ ఫామ్ ఇన్ఫర్మేషన్లో తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటిగా స్కీమ్ నేమ్ అని చూసినట్టయితే టెక్స్ ర్యాంప్స్ అని చెప్పి చెప్పారు. అయితే ఒక స్కీమ్ యొక్క ఫుల్ నేమ్ అనేది తెలుసుకుందాం. Textile focused research assessment monitoring planning and startup అని అర్థం. అయితే దీన్ని ఎవరు ప్రొవైడ్ చేశారు? Government of India, ministry of textile. ఈ యొక్క టెక్స్టైల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రొవైడ్ చేశారని చెప్పారు. అయితే దీనికి కేటాయించిన బడ్జెట్ 305 కోట్లు బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది ఈ యొక్క టెక్స్టైల్ని డెవలప్ చేయడానికి. అంటే టైం పీరియడ్ చూసినట్టయితే ఫైనాన్షియల్ ఇయర్ 2025 నుండి ఫైనాన్షియల్ ఇయర్ 2031 వరకు టైం అనేది కేటాయించారు. అంటే టార్గెట్ అనేది పెట్టుకోవడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, where did Tesla open the first all in one centre in India? భారతదేశంలోని టెస్లా మొదట ఆల్ ఇన్ వన్ ఎక్కడ? తొమ్మిదో ప్రశ్న, where did Tesla open the first all in one centre in India? భారతదేశంలో టెస్లా మొదట ఆల్ ఇన్ వన్ సెంటర్ ఎక్కడ తెరిచింది? సరైన సమాధానం ఆప్షన్ సి గురుగ్రామ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క టెస్లా వారి యొక్క సంస్థానాన్ని మొట్టమొదటిసారి భారతదేశంలోని హర్యానాకు లో ఉన్న గురుగ్రామ్ అనే ప్రదేశంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఎక్కడ? Orchard business park sector 48 దగ్గర దీన్ని డెవలప్ చేస్తున్నట్లు వారు చెప్పారు. అయితే వీరి యొక్క ఫెసిలిటీస్ చూసినట్టయితే రీటైల్ షోరూమ్స్ అంటే షోరూమ్స్ డెవలప్ చేయడం, తర్వాత ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ హబ్, తర్వాత వీళ్ళు సర్వీస్ అనేది స్టార్ట్ చేయడం, తర్వాత వెహికల్ డెలివరీ సెంటర్స్, అదేవిధంగా వెహికల్స్ని డెలివరీ చేసే ఒక సెంటర్స్ని కూడా ఫామ్ చేయడం, ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తున్నట్లు వారు చెప్పారు. ఈ యొక్క ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఇది V4 super charges అని చెప్పొచ్చు. అయితే ఇది ఎందుకు అని చెప్పి మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా ఈ యొక్క మన యొక్క ఇండియాలోని కొన్ని కొన్ని ప్రదేశాల్లోని ఈ యొక్క డీజిల్ పెట్రోల్ ఆటోస్ ఏవైతే ఉంటాయో కార్స్ వాటిని బ్యాన్ చేశారు. ఓన్లీ సిఎన్జిసి మరియు ఎలక్ట్రికల్ వాహనాలకు మాత్రమే పర్మిషన్ అనేది ఇవ్వడం జరిగింది టౌన్లోని. ఎందుకంటే పొల్యూషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది, దాన్ని కంట్రోల్ చేసే ఉద్దేశంతో ఈ అన్నిటిని కూడా ప్రొవైడ్ చేస్తున్నట్లుగా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, which Indian tennis player recently participated in the Australia Open Asian Pacific wild card play off? Australia Open Asia Pacific wild card play ఆఫ్లో ఇటీవలే పాల్గొన్న భారతీయ టెన్నిస్ ప్లేయర్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి సుమిత్ నాగల్. సుమిత్ నాగల్ రీసెంట్గా జరిగిన ఏషియన్ పెసిఫిక్ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క టెన్నిస్ పార్టిసిపేషన్ ఏదైతే ఉందో అందులో ఆయన వైల్డ్ కార్డ్ ప్లే ఆఫ్ కింద రావడం జరిగిందని చెప్పారు. 11వ ప్రశ్న, What is India's rank in the Asia Power Index 2025? Asia Power Index 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి థర్డ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఆసియా పవర్ ఇండెక్స్ 2025 రిపోర్ట్ పరంగా థర్డ్ ప్లేస్లో భారతదేశం అయితే రావడం జరిగింది మన యొక్క ఆసియా ఖండంలోనే. మొదటి ప్లేసు యునైటెడ్ స్టేట్స్, రెండో ప్లేసు చైనా, మూడో ప్లేస్ ఇండియా, నాలుగో ప్లేస్ జపాన్, ఐదో ప్లేస్ రష్యా. ఇక్కడ చాలామంది డౌట్ వస్తుంది, ఏటి పవర్ అని చూసినట్టయితే ఆసియా పవర్ ఇండెక్స్ అనేది ఏంటంటే మిలిటరీ పరంగా కానీ ఎకనామికల్ పరంగా కానీ చాలా స్ట్రాంగ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక పవర్ ఇండెక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మోస్ట్లీ డిపెండింగ్ ఆన్ డిఫెన్స్, యొక్క డిఫెన్స్ పరంగా చూసినట్టయితే అంటే మిలిటరీ పరంగా మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. గతంలో థర్డ్ ప్లేస్లోని రష్యా ఉండడం వల్ల దాన్ని బీట్ చేసి ఇప్పుడు మనం థర్డ్ ప్లేస్కి రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ రష్యా జపాన్ కంటే ముందంజలో మనం ఉన్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది. 12వ ప్రశ్న, The Government of India introduce the new Seeds Bill 2025 to replace which existing act? ప్రస్తుతం ఉన్న ఏ చట్టాన్ని భర్తీ చేయడానికి భారత ప్రభుత్వం కొత్త విత్తనాల బిల్లు 2025ను ప్రవేశపెట్టింది? సరైన సమాధానం option A Seeds Act 1966. Explanation చూసినట్టయితే the Government of India introduce the Seeds Bill 2025. భారతదేశ ప్రభుత్వం రీసెంట్గా సీడ్స్ బిల్ 2025ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దాన్ని ఆమోదించడం కూడా జరిగింది. అయితే అది ఎవరి స్థానంలో ఆమోదించారు అనేది చాలా ఇంపార్టెంట్. గతంలో సీడ్స్ యాక్ట్ 1966 అంటే విత్తనాలు యాక్ట్ 1966 ఏదైతే ఉందో దాని యొక్క స్థానంలో విత్తనాల బిల్లు 2025ని జత చేశారని చెప్పొచ్చు. అయితే వాటి కల మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం, అంటే వాటి వల్ల ఉపయోగాలు ఏంటనేది చూద్దాం. వీళ్ళు ఏం చెప్పారనేది క్లియర్గా చూసినట్టయితే మొదటి పాయింట్ రైతులకు నాణ్యమైన విత్తనాల్ని నిర్ధారించడానికి. రెండో పాయింట్ విత్తనాలు రకాలు ఏవైతే ఉన్నాయో వాటిని రిజిస్ట్రేషన్ చేసి తప్పనిసరి చెయ్యాలని. ఇంకా అదేవిధంగా మూడో పాయింట్ చూసినట్టయితే నకిలీ లేదా తక్కువ నాణ్యత గల విత్తనాలు అమ్మకాలకు కఠినమైన జరిమానాలు విధించడం. ఇంకా చివరి పాయింట్ చూసినట్టయితే విత్తన రంగంలో ఆవిష్కరణ మరియు పారదర్శకత్వం ప్రోత్సహించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది.
13వ ప్రశ్న, the International Astronomical Union approved 7 new names, Indian names for Martian features. Which Indian geologist name was used for a crater? International Astronomical Union అంగారక గ్రహం యొక్క లక్షణాల కోసం 7 కొత్త భారతీయ పేర్లను ఆమోదించింది. బిలం కొరకు ఏ భారతీయ భూగర్భ శాస్త్రవేత్త పేరు ఉపయోగించబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎంఎస్ కృష్ణ. ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఎక్స్ప్లెనేషన్లో మనం చూసినట్టయితే ఇందాక నేను ఒక క్వశ్చన్లో చెప్పా, కేరళలో సంబంధించిన 5 ప్రదేశాల యొక్క నేమ్స్ అనేది మార్స్ గ్రహంలో పెట్టారని చెప్పాను. అదేవిధంగా వాళ్ళతో పాటు ఒక సైంటిస్ట్ నేమ్ కూడా పెట్టడం జరిగింది. ఆయన పేరే ఎంఎస్ కృష్ణ అని చెప్పొచ్చు. చివరిగా చూసినట్టయితే లాస్ట్ పాయింట్ చూడండి. First Indian director of Geological Survey of India 1951. ఈ యొక్క ఎంఎస్ కృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఈయన 1951లో మన యొక్క భారతదేశానికి చెందిన మొట్టమొదట జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కింద డైరెక్టర్ కింద ఆయన పనిచేశారని చెప్పొచ్చు. ఆయన నేమ్ కూడా ఈ యొక్క మార్స్ గ్రహంలో పెట్టడం జరిగిందని వారు చెప్పారు. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. మా యొక్క అప్డేట్స్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా మెన్షన్ చేయండి. Thank you for watching this video.